అక్కేంటి, నాకన్నా మినిమం పదేళ్ళు పెద్దోడివి. Chandra.
Hi, good evening everyone. Boys and girls, how are you? Super, మంచి జోస్ ఎనర్జీతో ఉన్నారు అందరూ. చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని అందరినీ ఈరోజు వరంగల్లో వచ్చి కలుస్తున్నందుకు. Thank you. చాలా గ్రాండ్గా welcome ఇచ్చారు మా టీంకి. Thank you, thank you so much. And ఈ bhimaa సినిమాలో నేను కూడా నేను కూడా ఒక క్యారెక్టర్ చేశాను. First of all thank you so much my director Harsha garu. You have given me good opportunity in this movie. Thank you so much sir. And Gopichand సార్తో ఫస్ట్ టైం ఫస్ట్ మూవీ. సార్తో చాలా రోజులు ట్రావెల్ చేశాను మూవీలో, దగ్గరుండి సార్ని చూశాను. అంత ఆయన స్క్రీన్ మీద ఎంత వైల్డ్గా డైలాగ్ చెప్తారో సెట్లో అంత సైలెంట్గా ఉంటారు ఆయన. డైలాగ్ చెప్పడం పక్కకి వచ్చి సైలెంట్గా కూర్చోవడం. సో అలా సార్ని చూసుకుంటూ ఎంజాయ్ చేశాను. I'm very happy work with Gopichand sir. Thank you sir. And Malavika Sharma garu దీంట్లో హీరోయిన్గా యాక్ట్ చేశారు. సార్ది, మాళవిక శర్మ గారిది అండ్ ప్రియా గారిది మంచి పేర్ చాలా బాగా చక్కగా కుదిరింది మూవీలో. అండ్ ఆఫ్టర్ లాంగ్ టైం నేను ఒక మంచి యూనిట్తో వర్క్ చేశాను, రాధామోహన్ గారి ప్రొడక్షన్ ప్రొడక్షన్లో. అండ్ మా director team and direction team అందరితో వర్క్ చేశాను. చాలా హ్యాపీగా అనిపించింది. Thank you so much మేము మమ్మల్ని చాలా చక్కగా చూసుకున్నందుకు సార్. అండ్ ఈ cinema Gopichand sir after long time ఒక మంచి బ్యూటిఫుల్ కాన్సెప్ట్తో మీ ముందుకు వస్తున్నారు. తప్పకుండా మీకు బ్యూటిఫుల్ ఎలిమెంట్స్ ఈ సినిమాలో ఉంటాయి. తప్పకుండా ఈ సినిమాని మేము షూటింగ్ చేస్తున్నప్పుడు చాలా బాగా ఎంజాయ్ చేశాం. అలాగే మీరు దానికంటే టీజర్ రిలీజ్ అయింది, ఫర్దర్గా ఇంకా సినిమా ఇంకా సినిమా బహుత్ బాకీ హే అన్నట్టు ఇంకా చాలా బాకీ ఉంది. అది మార్చి ఎయిత్న థియేటర్లో మీరు చూస్తారు సినిమా ఎంత గొప్పగా ఉంటుందో. శివరాత్రి రోజున సినిమా మీ ముందుకు వస్తుంది. తప్పకుండా ఈ సినిమాని మీరు ఎంజాయ్ చేస్తారు. మా యూనిట్ని అందరినీ బ్లెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
Chandra అట్లా మాట్లాడితే ఏంటో చాలా పద్ధతిగా. ఇంకా ఇంకేదైనా ఒకటి మీరు కోరుకుంటున్నారు కదా ఆ జబర్దస్త్ స్టైల్లో ఒకసారి ఇదిగో చంద్ర ఒక్క నిమిషం నేను చెప్తా. ఇదిగో రవి, రవి ఏమో నీ మొగుడు క్యారెక్టరు, నువ్వేమో పెళ్ళాం, ఆ అత్త అల్లుడు.
అమ్మో
ఓకే.
అయ్యో అయ్య బాబోయ్, అంతమనేది అక్కడే ఇక్కడే ఉండదు, అదే నా బాధ. ఏంది
ఏంది అల్లుడు?
ఏంది నీ కూతురు ఏదో పండక్కి నీ ఇంటికి వచ్చింది, ఎందుకు వస్తుంది ఎందుకు వస్తుంది?
వస్తుంది వస్తుంది తీసుకోలే రెండు లక్షల కట్నం.
మొన్న సరే ఈ పండుగ వస్తే వచ్చింది, మొన్న గాంధీ జయంతి అని ఇంటికి వచ్చింది. ఆ రోజు ఏం పండుగ అంటే అప్పుడు ఎందుకు వస్తుంది?
వస్తుంది వస్తుంది తీసుకోలే రెండు లక్షల కట్నం.
ఎందుకు వస్తుంది? ఎందుకు వస్తుంది? ఈ అమ్మ రెండు లక్షల కట్నం అలా ఉన్నారు ఇంట్లో మన పరిస్థితి.
ఇప్పుడు మార్చి ఎనిమిదో తారీఖు కూడా వస్తుంది.
ఎందుకు వస్తుంది?
వస్తుంది, తీసుకోలే రెండు లక్షల కట్నం.
ఎందుకు వస్తుంది?
Okay, thank you.
Thank you, thank you.
అలాగే మీకు మంచి మంచి గుర్తు చేశారు గురువు గారు ఉన్నప్పుడు.
మనకి నాయని రాజేంద్ర రెడ్డి గారు ఇప్పుడే ఇక్కడికి రావడం జరిగింది. ఎమ్మెల్యే గారికి సాదర స్వాగతం పలుకుతూ ఉన్నాము. Very hearty welcome to you sir. మన bhimaa టీం అందరి తరపు నుంచి, ముఖ్యంగా మా ప్రొడ్యూసర్ రాధామోహన్ గారు అండ్ అందరి తరపు నుంచి, గోపీచంద్ గారి తరపు నుంచి వెరీ హార్టీ welcome.
Rajanna కోసం, మా ఎమ్మెల్యే గారి కోసం, మా చంద్రన్న కాంబినేషన్లు ఇప్పుడే వచ్చింది కాబట్టి మంచి మేనరిజం తీసుకోలే రెండు లక్షల తర్వాత నా తడికా, నా టమాటా, నీ కూరలో నా కరివేపాకు, థమ్స్అప్ తాగే మీకెంతుంటే తలకాయ కూర తిన్నావు నాకెంత ఉండాలి. ఇలాంటి మేనరిజంతో మీ అందరినీ అక్కడ అలరించాం, ఇక్కడ అలరించాం. రేపు గోపిచంద్ సినిమాలో సీన్ సీన్ సితారాగా ఉంటుంది. Love you all, thank you.